రసం. రసం అంటేనే హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన smartcookingteluguలో రసం. రసం అంటేనే చాలామందికి అబ్బా అని అనిపిస్తుంది. ఇది ఉంటే చాలా అనిపిస్తుంది. మీకు కూడా అంతే అని అనుకుంటున్నా. ఇవాళ మనం రసం నేను చేసి చూపిస్తాను, మరి మీరు చూడండి.
ఇదిగోండి, మనం చారు పొడిలోకి ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇది 3 టేబుల్ స్పూన్స్ ధనియాలండి, 2 ఎండుమిరపకాయలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన smartcookingteluguలో రసం. రసం అంటేనే చాలామందికి అబ్బా అని అనిపిస్తుంది. ఇది ఉంటే చాలా అనిపిస్తుంది. మీకు కూడా అంతే అని అనుకుంటున్నా. ఇవాళ మనం రసం నేను చేసి చూపిస్తాను, మరి మీరు చూడండి.
ఇదిగోండి, మనం చారు పొడిలోకి ఏమేమి వేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇది 3 టేబుల్ స్పూన్స్ ధనియాలండి, 2 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూను మిరియాలండి, ఒక 7-8 ఎల్లుల్లిపాయ కప్పాలు. ఇవి లైట్గా వేయించుకుని మనం పొడి చేసుకోవాలండి. అలా మనం చేసుకునేది బీట్రూట్ రసం, చాలా బాగుంటుందండి. మరి దాంట్లో కావాల్సినవి చెప్తున్నాను. బీట్రూట్ అండి, ఇది ఒక చిన్న స్మాల్ బీట్రూట్ నేను ఇలా కట్ చేసుకున్నాను. ఒక టమాటో అండి, తిరగమూతలోకి కరివేపాకు, కొత్తిమీర కాడలండి, కాడలు వేసుకుంటాం మనము, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుంటామండి. పచ్చిమిరపకాయలు, చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి దాంట్లోకి వేసుకోవటానికి. ఇవే అండి మనం ఇవాళ వేసుకునేది.
మరి ఇప్పుడు అందరు చేసేది మంది వేరే చెప్పా కదండి, ఆ స్పెషాలిటీ ఏంటో చూద్దురు కానీ మరి ఇప్పుడు నేను చేసి చూపిస్తాను.
ముందుగా మనం చారు పొడి చేసుకుందామండి. మరి దానికోసం మనం ధనియాలు, మాడకుండా వేయించుకోవాలండి. మాడితే ఇంకా ఏమి లేదు, రసానికి ఇంకా రుచే రాదండి. ఇలా లైట్గా చిన్న సన్నని సెగ మీద కొద్దిగా, అంటే అవి వేడెక్కే వరకేనండి, మరీ మాడక్కర్లేదు.
ఇదిగోండి చారు పొడి చేస్తున్నాను. ఈ చారు పొడికి కావాల్సిన అన్నీ మనం ఒకటిలో వేసుకుని లైట్గా సిమ్ము మీద వేయించాలండి. అవి మాడకూడదు, మళ్ళీ మాడితే చారు రుచి మారిపోతుందండి. లైట్గా అది వేడెక్కినాక పొడి చేసుకోవటం వరకు అనమాట. అంటే మెత్తగా ఉంటే మిక్సీలో పొడి అవ్వవు కదండి, అందుకని మనం వేయించుకుంటున్నాం అనమాట.
ఇదిగోండి, ఇందాక మనం చారు పొడి కోసం వేయించుకున్నాం కదండి, అవి నేను మిక్సీలో వేస్తున్నాను పొడి చేసుకోవటం కోసం.
ఇదిగోండి మనం తయారు చేసుకున్న రసం పొడి, మన స్పెషాలిటీ ఇదేనండి.
ఇదిగోనండి, రసానికి ముందుగా ఒక పాత్ర పెట్టుకుని దాంట్లో కొద్దిగా నూనె వేసి అది వేడెక్కాక టమాటాలు వేసుకుంటామండి. అది కొద్దిగా దోరగా వేగాక కొత్తిమీర కాడలు వేసుకుంటాము.
నూనె వేడెక్కిందండి. నూనె వేడెక్కాక టమాటాలు వేస్తున్నాను. ఈ టమాటాలు కూడా కొద్దిగా లైట్గా దోరగా, ఇదిగోండి ఇప్పుడు టమాటాలు వేసాం కదా, అవి దోరగా వేయించుకోవాలండి. ముందుగా దోరగా కొద్దిగా టమాటాలు మెత్తబడినాక,
అది వేడెక్కినాక టమాటాలు వేసుకున్నానండి. ఆ టమాటాలు దోరగా వేయించుకోవాలండి కొద్దిగా మెత్తబడేదాకా. అప్పుడు మనము కొత్తిమీర కాడలు వేసుకుంటాము.
ఇవి మెత్తబడినాయి కదా, కొత్తిమీర కాడలు వేస్తున్నాను. ఇవి కూడా వేయించుకోవాలండి.
ఇప్పుడు కొత్తిమీర కాడలు వేసుకున్నాం కదండి. తర్వాత మన ఇంగ్రీడియంట్ అండి, అదే మన స్పెషల్ బీట్రూట్. ఆ బీట్రూట్ ఇప్పుడు వేసుకుంటామండి.
ఇప్పుడు మన ఇంగ్రీడియంట్ బీట్రూట్ వేస్తున్నానండి. ఇది కూడా కొద్దిగా మెత్తబడనివ్వాలండి ముందర.
ఇప్పుడు బీట్రూట్ వేసాం కదండి, అది సన్నటి సెగ మీద మెత్తబడనివ్వాలండి. ముందర మెత్తగా అవ్వాలి, అది మెత్తగా అయ్యేదాకా మీరు వేయించుకోవాలి.
ఇప్పుడు బీట్రూట్ మగ్గిందండి, కొద్దిగా మెత్తబడింది. ఇప్పుడు మనం కొద్దిగా చిటికెడు పసుపు, తర్వాత చిటికెడు కారం వేసుకుంటామండి. కారం ఈ రెండు ఇట్లా కలుపుకుంటూ, నీళ్ళు పోసుకుంటామండి. ఇది ఒక బీట్రూట్ అండి. ఇది దీనికి సరిపడా మీకు రసం ఎంత కావాలో అంత క్వాంటిటీ వాటర్ పోసుకోండి. నేను 200 ml అంత పోస్తున్నానండి.
మరి నేను బీట్రూట్ వేసాను కదండి, అది ఎలా వేసానని అనుకుంటున్నారు? ముక్కలు కోసి వేసానండి. మీ ఇష్టం అండి, అది తురుముకుని వేసుకుంటారో ఎలా వేసుకుంటారో అదంతా మీ ఇష్టము. కానీ అది సన్నటి సగం మీద మెత్తబడాలండి. అలా మెత్తబడినాక నేను దాంట్లో మళ్ళీ చిటికెడు పసుపు, కారం వేసానండి. తర్వాత అంటే నేను తీసుకుంది ఒక బీట్రూట్ అండి, దానికి సరిపడా 200 ml water పోసుకున్నాను. మీకు బాగా పలుసుగా కావాలంటే కొద్దిగా పోసుకోండి, మీ క్వాంటిటీని బట్టి పోసుకోండి.
ఇదిగోండి మన చారుకు సరిపడా ఉప్పు వేసుకోండి, చూసి వేసుకుందిరండి. ముందర సరిపడా వేసాను. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకోవాలండి దీంట్లో.
ఇదిగోండి, ఇప్పుడు మనం దాంట్లోకి ఉప్పు, చింతపండు పులుసు వేసుకున్నాం కదా, వాటిని సరిగ్గా ఒకసారి కలుపుకుందామండి.
ఇదిగోండి, మనం తయారు చేసి పెట్టుకున్న చారు పొడి. మీరు ఇది చూసి ఇది మొత్తం అంతా వేయాలనుకుంటారేమో సుమి, పొరపాటును కూడా ఆ పని చేయమాకండి. ఇప్పుడు అందరూ అన్ని యూట్యూబ్ ఛానల్స్ చూసి ఎలా పడితే అలా చేసేస్తున్నారండి. దానికి అది రుచి పోతుంది కదండి. దానికి సరిపడా క్వాంటిటీ వేసుకోవాలి. నేను ఇప్పుడు మనం చేసుకున్న ఈ చారుకి, ఈ క్వాంటిటీకి ఈ చిన్న స్పూన్తో 2 స్పూన్లు మాత్రమే వేస్తానండి. మీరు అది చూసుకోండి, వేసుకొని తిప్పుకోవాలండి చారులో. చారు దగ్గర పడిందండి. ఇప్పుడు వడపోసుకుందాం మనం. ఇదిగోండి, మనం వడపోసుకున్న చారులో కొత్తిమీర వేసుకున్నాం. ఇది ఇప్పుడు తిరగమూత వేసుకోవాలండి దీనికి.
ఇదిగోండి, ఇప్పుడు మనం చారుకి తిరగమూత సీజనింగ్ చేసుకుంటాం కదండి. ఆ సీజనింగ్లోకి నూనె కొద్దిగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేస్తామండి. ఈ వెల్లుల్లిపాయ మాత్రం ఇలా వేయకూడదండి, డంచిక్ డంచిక్ కొద్దిగా నూరుకుని వేసుకోవాలి. కచ్చా బిచ్చా నూరుకుని వేసుకోవాలండి. ఓకే, చూడండి, ఇట్లా కొద్దిగా మెత్తబడేలా ఉండే, లేకపోతే మీరు నూనెలో వేయగానే చిట్టపట్ట నుంచి మీ మొహాన్ని మీద పడుతుందండి. అందుకని ఇలా చేసుకుని వేసుకోవాలి.
నూనె వేడెక్కింది, ఆవాలు వేసానండి. నూనె వేడెక్కింది, జీలకర్ర వేసానండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. ఇదిగోండి, మనం తయారు చేసి పెట్టుకున్న చారుకి మనం తిరగమూత వేసుకోవాలండి. ఇప్పుడు ఆ తిరగమూత నూనె వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, కరివేపాకు వేసుకోవాలండి. ఇదంతా ఈ సీజనింగ్ అంతా మన చారులో వేసుకోవాలి. ఇది వేసుకున్నాక కూడానండి ఒక 2 నిమిషాలు మళ్ళీ చారుని మరగనివ్వండి, బాగుంటుంది అప్పుడు.
పైకి వెళ్ళి ఒకసారి ఎలక్ట్రీషియన్ రమ్మనండి, పైన వైర్లు కట్ చేసి మళ్ళీ జాయిన్ చేస్తే వస్తుంది అంటాడు. నాకు హెల్ప్ కావాలి నాన్న, చాలా ఇబ్బంది పడుతున్నా.
ఇదిగోండి, ఇప్పుడు మనం తయారు చేసుకున్న బీట్రూట్ రసం ఉంది కదా, అది చాలామంది ఇలాగే డైరెక్ట్గా పోసుకుంటారు.
సరే
కొంతమందికి పుల్లగా ఉంది అని అనిపిస్తే వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ ఇష్టాన్ని బట్టి బెల్లము, పంచదార కొద్దిగా చిటికెడు వేసుకుంటారండి ఆ పులుపు విరగటానికి. మీ ఇష్టం అండి, మీ రుచికి తగ్గట్టుగా చేసుకోండి అది.
కావాలి.